రమ్య కీర్తనను చూడడానికి కీర్తన వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇక అక్కడ ఉన్న భైరవని చూసి రమ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి భైరవ అక్కడ అయితే ఫుల్గా తాగేసి తాగుతూ ఉంటాడు. అది చూసి రమ్య ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక భైరవని ఆ పరిస్థితుల్లో చూసి రమ్య అయితే షాక్లో ఉండిపోతుంది. ఇక భైరవ తాగుతూ తాగుతూ అక్కడ ఉన్న రమ్యని చూసి, ఏంటి రమ్యక్క వచ్చావా, ఏంటి నీ మరదళ్ళు చూడడానికి వచ్చావా రమ్యక్క, ఇదిగో అక్కడ ఉంది వెళ్ళు, అయినా ఇప్పుడు నన్ను ఈ పరిస్థితుల్లో చూసి నువ్వు షాక్ అయినట్టుగా ఉన్నావు. నేను ఇలా ఉంటానని నువ్వు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా రమ్యక్క. సాఫ్ట్వేరు అమెరికా ఇవన్నీ కూడా ఉత్తి అబద్ధాలు రమ్యక్క. ఇదిగో నేను అక్కడ ఉన్న పెద్ద ఆఫీసర్ని కాదు, లోకల్ లోకల్ ఇక్కడ. ఇదిగో ఇప్పుడు నన్ను ఈ అవతారంలో చూసావా, ఇదే నా అసలైన నిజస్వరూపం అని చెప్పి అంటాడు. అది వినగానే రమ్య అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి తనైతే ఆ భైరవని చూసి చాలా అసహ్యించుకుంటూ ఉంటుంది. ఇక భైరవాన్ని చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక భైరవ ఫుల్గా తాగుతూ రమ్యతో అలా మాట్లాడుతూ ఉంటాడు. అది చూసి రమ్య అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఆ భైరవాన్ని చూసి అసహ్యించుకుంటుంది. ఇక భైరవ అలా మాట్లాడేసరికి రమ్య అయితే కీర్తన పరిస్థితి ఎలా ఉందో ఏంటో అని చెప్పి కీర్తన దగ్గరకు వెళ్తుంది. ఇక కీర్తన అయితే తన గదిలో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అది చూసి రమ్య అయితే, అమ్మ కీర్తన ఇప్పుడు ఎలా ఉన్నా నువ్వు అని చెప్పి అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న కీర్తన, దయచేసి మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి, నాతో ఏం మాట్లాడవద్దు అని చెప్పి అంటుంది. దాంతో రమ్య అయితే, అమ్మ కీర్తన తప్పు జరిగిపోయింది, నువ్వు ఈ పెళ్ళి వద్దు అన్నా సరే నేనే నాకు తెలియక నేను ఈ ఈ రాక్షుడు ఈ రాక్షసుడికి ఇచ్చి పెళ్లి చేసేసాను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో కీర్తన అయితే రెండు చేతులు ఎత్తి జోడించి, దయచేసి మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి, ఇక ఎక్కువ మాట్లాడవద్దు, ఇక్కడ నుండి వెళ్ళిపోతే నేను ప్రశాంతంగా ఉంటానని చెప్పి అంటుంది. దాంతో రమ్య అయితే చాలా బాధపడుతూ ఏం చెయ్యలేక తలదించుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.